యువాకర్ ని ద దశల్లో నువ్వు అన్ని పదవులు చూసినావ్ రా రే ఏందరా మాట్లాడతావ్ లై అన్స కూడా బాగుంటారు నాకేం వచ్చింది నువ్వు ఒక నుచ్చ కొడుకు వడుతుంది కాదురా ఏమేమి మాట్లాడుతావురా పనికి మళ్ళ కొడక్క ఎన్నిసార్లు నువ్వు ఎంపీ ఎమ్మెల్యే నీకు మున్సిపాలిటీ గురించి తెలుసారా నా కొడక ఎట్లా ఇరవై నాలుగు కోట్లకు వేస్ట్ తీసుకుపోయిందండి రారా పనికి మల్ల కొడక్క పనికి మల్ల కొడక్క రారా ఏళ్ళ కింద నేను వేసినారా మిషన్ నా కొడక్క పనికి నా కొడక్క ఏమనుకోండి కదరా నిన్ను లా చేసినావు నువ్వా ఎట్లా పెడుతున్నా ఇరవై నాలుగు కోట్లు మీ అమ్మ సొమ్మ మీ అబ్బ సొమ్మ నీ సొమ్మరా అంత ఈడ్చుకొస్తా పెడుతుడగ వచ్చి మిషన్ చూపిస్తా పదహైదు పదహైదు కింద పెట్టిన మిషన్ చూపిస్తారా నీకు నువ్వు చనా కొడక్క నువ్వు నా గురించి మాట్లాడతావా సిగ్గులే కొడుకు ఎట్లా ఎట్లాది తొమ్మిది కోట్లు బిల్లు చేసుకునే మాట్లాడతావు నువ్వు నా గురించా నీకు సిగ్గులే నా కొడక్క సిగ్గులే నా కొడక్క అది పారశుద్ధ కార్యక్రమం ఏదో కోట ఇస్తారా దాంట్లో నీకు నెలకు ఐదు లక్షలు తెచ్చినావురా లే గలీజ నా కొడక్క నా గురించి నా కొడక్క ఏమనుకుంటా నువ్వు నన్ను మెడి దెబ్బలు తింటావు లేం నా కొడక నువ్వు ఈ తమ్ముళ్ళు ఎవరపు సమ్మురా గుంతలు పెట్టి లోపలికి దూరి మా కొట్టి మాది కొట్లే నువ్వు తల్లి కొడక నో తెరసద్దు ఇంటికాడ ఎగ్గిస్తా కొడక్క నిన్నో పుట్టింగ్ ప్రెసిడెంట్ నీ చెప్తారా నీకు లే హిస్టరీ చూపిస్తా నా కొడక్క ఇగో నీ భూములు గవర్నమెంట్ భూములు అని నీ పేరుతో ఎరుచుకున్నావు లేదా చెప్తే వస్తారా ఇవన్నీ తీసుకొని వస్తా మళ్ళీ అన్ని ఎంక్వైరీ పెట్టిస్తా మాల్ నా కొడక్క ఇంట్లో లేదో బంధువులేనా కొడుకు అని ఊరుకుంటే ఎమ్మెల్యే రోడ్లు చేసినాడు పాప ఆయన కాంట్రాక్టర్ నువ్వు కొట్లే సాచాగా అనుకుంటావులే ఐటీ ఇప్పుడు బయటకు తీస్తాను మీ పక్కన ఐటీ ఐటీఐ వస్తా నాలుగో తేదీ ఐదో తేదీ వచ్చింది ఎంఎఫ్ మీ గేట్లు గేట్లు అన్ని పలకొడతా రికార్డు తీసుకొచ్చి పలకొడతా ఏం రా నువ్వు రాట్లాడుతున్నా ఏమనుకుంటా ఏం చేస్తున్నారా నువ్వు ఏం చేయవు కొడక్క ఏమంటే ఆ తాడుపత్ర ఆ అనంతపురం తెలుగుదేశం వాళ్ళు ఏమో ఎందుకు ఊరుకుంటా నాకు తెలియదు ఏమన్నా కొందరు ఏమన్నా మ్యాక్సిచ్చా నోరేం చేసడం లే చంద్రబాబు నాయుడు అన్న నోరు తెస్తారు ఎవరునన్నా నోట్ తెరసడం లేదో తాడుపత్రి కార్యకర్తలకు నోట్ తెరుస్తున్నారు లేదు రండి కత్త నువ్వు గుర్తిరోడ్ చేస్తున్నావు గారిది ముప్పై సెట్లు కొట్టలే శెట్టు గారిది ముప్పై సెట్లు కొట్టలే సహచర్యా కొడుకురా నువ్వు ఏం కొడుకురా ఆడ దీంట్లో లత క్లాఫ్ షా ఎదురు వాళ్ళ షాప్ అట్లే ఉంది వాడిని చైర్మన్ చేసి సుమారు అది కొడుతు నాలుగైదు కోట్లు కొడుతుంది నేను చెప్తా చూడు నాకు కొడక్క నీకు సారే నీకు టికెట్ తీండా పోయినారు ఎందుకు ఇచ్చిన తెలుసారా నీకో ఆయన పెద్దలే ఎదురెంటన్నా బంధుత్వం నీకు ఇచ్చినారు సిగ్గులే అన్నేళ్ళు పనిచేసి ఇరవై మూడు వేల ఓట్లతో ఓడిపోతావా ఆ కొడక్క మేము తెలుగుదేశం మీ కాంగ్రెస్ మీ గవర్నమెంట్లో కూడా నాకు కొడకం నేనే ఇక్కడ గెలిచినాం రా ఒక్కదా ఏదో ఓడిపోయినా అది ఆరు వేల ఐదు వందల లోలతో ఓడిపోయినా తెలుగు వైఎస్ఆర్లోనే నేను గెలిచినా నువ్వు మా గురించి మాట్లాడతావా మాట్లాడరా నువ్వు గనక మొగోడివైతే నువ్వు మాట్లాడు తెలుగుదేశం మీద కానీ చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ లోకేష్ గురించి కానీ నేను నోట్లో వచ్చింది ఏం కాదు నేను కొట్టలేరు రే మళ్ళీ దిక్కి నేనే డౌడరా సిరాం రెడ్డి గారు ఉన్నాడా లేరు మూసుకో నా కొడక్క నేను ఇవన్నీ ఎంక్వైరీ పెట్టిస్తా ఈ భూములు ఎవర్రా చెప్పురా వినాయచ్చిన్నాడా మీ తాతచ్చింది యాడి నుంచి వచ్చింది నాకు తెలియదు మా అక్క రామ అమ్మా అమ్మాజ్ చేస్తావులే కూరసారు కూర తెలుగుదేశం కూర నువ్వే కాదు నా కొడక్క అందరికి ఈ వద్దో మమ్మల్ని తిట్టేప్పుడు లేదురా నీ అమ్మ నా కొడక యాడికి పోయిండవరా ఇసుక అంత తోర్రు కదా నీ అమ్మ నా కొడక్క ఆడికి పోయింది వద్దో నేను ఈ గవర్నమెంట్లో కూడా ఇసుకే తోలితే నేను పట్టించే నా కొడుకు లాస్ట్ పోలీస్ స్టేషన్ దగ్గర నిలబడ్డాడు రాడుబొక్కల్ నా కొడక్క లే నువ్వు ధర్మారోహం నుంచి తాడిపోతు వెనకేసినవంటే వాడికి వీనికి అవుతాయి నేను ఇద్దరు ధర్మారో నుంచి మాట్లాడలే వాడు ఏమో మాట్లాడతాడ్రా మమ్మల్ని చిన్న పెద్దలు కూడా మాట్లాడతాడు వయసులో నే ధర్మారావుని కూడా చెప్తాను నువ్వేమే మాట్లాడిపోయినావురా ఇంకా ఉందిరా లే దర్బారం మీ అమ్మాయిడు ఉంది మీ నాయన ఆ ఇంకా మర్చిపోలే వెంకట్రామ్గా లే వెంకట్రామ్గా ఊరిపిస్తాను కొడక నిన్న ఐటి ఐటి అది ఖచ్చితంగా నేను తీసుకుంటా నువ్వు మీ అబ్బాకి చెప్పుకోవాలా చెప్పకుండా నా అజ్జా కొడక నిన్నా ఏమన్నా ఏమనుకుంటాను ప్లేయర్స్ ఏం చేస్తారు నీ ప్లేయర్స్ గురించే నాకు ఏడాది కబ్జా ఇబ్జా లేవు ఏం చేస్తారు మొత్తం పోగొట్ రే నేను కేర్ కూడా చేయను డబ్బులు నాకు ఆశ ఉన్నట్టు ఎంతో తప్ప ఇచ్చింద నీ మాదిరి నా కొడక నీకుంది నాతో నువ్వు తెలుగుదేశం ఎవరిని మాట్లాడినా తెలుగుదేశం కార్యకర్తలు ఎమ్మెల్యేలు ఎంపీలు తెరవండి అయ్యా తెరవండి చేదు కాకపోతే నోరు పూసుకొని ఉండండి ఎందుకు అట్లున్నారు అందరు ఎందుకు అట్టున్నారు అసలు నన్ను అడిగితే చంద్రబాబు నాయుడికి ఆ పాపం ఆయన విజనరీ ఆయనకు వేరే కావట్లే ఎట్లా నా ఆంధ్రప్రదేశ్కి ముందుకు తీసుకెళ్ళా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు నాకు కూడా అట్లే ఉంది తాడిపత్రి కూడా నేను ముందుకు తీసుకొని ఉంది కానీ నేను మొదలు పెట్టానంటే ఆయన విజనరీ అట్లా వాగుతే ఊరుకుండే పరిస్థితి లేదు ఆయన చంద్రబాబు నాయుడు కేవలం అభివృద్ధి ఆయనకు కోపం లేదు పాపం లేదు ఎవరు ఏమన్నా ఏమని అనిపించి రెడీ ఉన్నాడు ఎందుకు చేత కాక కాదు చేత కాక కాదు ఆయన విషనరీ ఒకటే నేను ఎలా అయినా సరే ఉన్నంతవరకు ఈ ఆంధ్రప్రదేశ్ ముందుకు తీసుకెళ్ళండి ఏంద ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తున్నాడు ఆయన ఏమొకటే ఎలా అయినా సరే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముందుకు ఉండాలనే ఉద్దేశంతోనే ఆయనకు లేక కాదు ఆయనకు కోపం ఉంది తాపం ఉంది రోషం ఉంది అన్ని ఉంది అన్నీ పక్కన పెట్టినాడు నాకు ఉంది విజనరీ కానీ నాకు ఈ మూడు ఈ రెండు కూడా ఉన్నాయి పాపం ఉంది రోషం ఉంది కొట్టేది కూడా ఉత్ మంచిగా మంచి ఎంతవరకే నోరు పారేసుకుంటావా కొడక నువ్వు నోరు లే మధురం నా కొడక్క నువ్వు ప్రెసిడెంట్ అనుకుని ఏమని అనుకుంటానేమో అయ్యా మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఇంకా వాళ్ళు మాట్లాడిస్తారు కదా మీరా గాడి మాట్లాడిస్తారు యా ఊర్లో ఆ ఊర్లో నిత్యాగ మనందరూ సతాయించా ఎంత సతాయించినారు మన కార్యకర్తలు నిరుచున్నారు ముందుకు రండి నాయకులు లేరా ముందుకు రండి